హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ బట్టగాల్చి ఎదుటి వారిపై వేయడం దాయది పాకిస్తాన్కు అలవాటే అవతల వైపు ఆఫ్ఘనిస్తాన్ ఇటువైపు భారత్పై తరచూ ఆరోపణలు చేస్తూ పపం గడుపుకుంటోంది ఈ క్రమంలో ఆఫ్ఘన్లో అమాయక ప్రజల లక్ష్యంగా దాడులకు దిగింది తూర్పు పంస్వా ప్రావిన్స్లో ఈ దాడిలో నలభై ఆరు మంది చనిపోయారు ఈ దాడులను పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆఫ్ఘన్ హెచ్చరించింది తాజాగా పాక్ దాడులపై భారత్ స్పందించింది తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది ఆఫ్ఘనిస్తాన్ పౌరుల లక్ష్యంగా ఇటీవల పాకిస్తాన్ చేపట్టిన వైమానిక దాడులపై భారత్ తీవ్రంగా స్పందించింది పాక్ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన భారత్ అమాయక పౌరులపై జరిగే ఎటువంటి దాడినైనా నిస్సందేహంగా ఖండిస్తామని స్పష్టం చేసింది తన అంతర్గత వైఫల్యాలను పొరుగు దేశాలపైకి నెట్టేయడం పాకిస్తాన్కు అలవాటేనని మండిపడింది ఈ మేరకు భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది డిసెంబర్ ఇరవై ఆరున ఆఫ్ఘనిస్తాన్ పంక్తియా ప్రావిన్స్లో పాకిస్తాన్ వైమానిక దళం జరిపిన దాడుల్లో కనీసం నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు వీరిలో మహిళలు చిన్నారులు అధికంగా ఉన్నారు అటు పాకిస్తాన్పై తీవ్ర అటు పాకిస్తాన్పై ప్రత్యేక దాడి తప్పదని తాలిబాన్ ప్రభుత్వం హెచ్చరించింది అంతర్జాతీయ నియమ నిబంధనలు ఉల్లంఘించిన ఈ క్రూరమైన చర్యను ఆఫ్ఘనిస్తాన్ తీవ్రంగా పరిగణిస్తోందని ఆ దేశ రక్ష మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఇనాయితుల్లా మీ ఓ ప్రకటనలో తెలిపారు ఈ పిరిగి పంద చర్యకు ఇస్లామిక్ ఎమరేట్ సమాధానం ఇవ్వకుండా నిద్రపోదని హెచ్చరించారు పంతుమ్ ప్రావిన్స్ బార్మల్ జిల్లాలోని నాలుగు గ్రామాల లక్ష్యంగా పాక్ సైన్య వైమానిక దాడులకు పాల్పడింది ఈ ఘటనలో నలభై ఆరు మంది చనిపోగా మరో ఆరుగురు చిన్నారుల పరిస్థితి విషమంగా ఉందని తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది తాలిబాన్లు ఆఫ్ఘన్ను ఆక్రమించుకున్న తర్వాత పాక్ సరిహద్దులో ఉద్రిక్తతలు నెలకొన్నాయి తమ దేశంలో జరిగిన పలు ఉగ్రదాడులకు తాలిబాన్లే కారణమని పాక్ ఆరోపిస్తోంది అయితే ఈ ఆరోపణలను తాలిబాన్ ప్రభుత్వం ఖండిస్తూనే ఉంది గత మార్చ్లోనూ ఆఫ్ఘన్పై పాక్ వైమానిక దాడులు చేసింది తాజాగా డిసెంబర్ ఇరవై ఆరున మరోసారి దాడులకు పాల్పడింది పాక్ సైన్యం వైమానిక దాడుల్లో వజరిస్తానీ శరణార్థులే ఎక్కువగా మృతి చెందారు ఒకప్పుడు తాలిబాన్లతో అంటగాగి అల్ ఖైదా వంటి ఉగ్రవాద సంస్థలు అక్కడ వేళ్ళూనుకోవడంలో దాయది కీలకమైన అంశం జగమెరిగిన సత్యమే రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా సైన్యం వైద్యులైన తర్వాత ఆఫ్ఘాన్కు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ వెళ్లడం అప్పట్లో సంచలనం రేపింది ప్రపంచమంతా తాలిబాన్ల ప్రజాకంటక పాలనపై భయోందోళన వ్యక్తం చేస్తే పాక్ మాత్రం చంకలు గుద్దుకుంది గిర్రున ఏడాది తిరగక ముందే దాని సంతోషం చూస్తుమంది తాము చెప్పినట్లు ఆడే ప్రభుత్వం ఆఫ్ఘన్లో ఉంటుందని తాలిబన్లు తమ మాట జవదాటరని ఆశించిన పాకిస్తాన్కు భంగపాటు తప్పలేదు స్నేహం మాట అటుంచితే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది ఇప్పుడు తాలిబాన్లతో వైరం పెట్టుకుని కయ్యానికి కాలు దుబ్బుతోంది ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో పాక్ సైన్యం ముప్పెదుర్కొంటోంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్